Jai Shri Ram. పెద్దలందరికీ నమస్కారం. అయోధ్యలో మన రామునికి మందిర నిర్మాణం జరగడం ప్రతి ఒక్కరికి గర్వకారణం మరియు అత్యంత సంతోషించదగిన విషయం. ఈ సందర్భంగా శ్రీరామచంద్రుడు పుట్టిన సూర్యవంశం గురించి, ఆయన కంటే ముందు ఈ వంశంలో పుట్టిన మహామహుల గురించి తెలుసుకుందాం. మిథిలా నగరంలో జరిగిన సీతా స్వయంవరంలో గొప్ప గొప్ప మహారాజులకు కదిలించడం కూడా సాధ్యం కాని శివధనస్సును రాముడు ఎక్కుపెట్టబోయి విరిచేస్తాడు. అప్పుడు సీతమ్మను రామయ్యకిచ్చి వివాహం జరిపించడానికి జనక మహారాజు నిశ్చయించుకుంటాడు. తరువాత అయోధ్య నుంచి దశరథ మహారాజుతో పాటు వచ్చిన సూర్యవంశ కులగురువైన వశిష్ఠ మహర్షి సూర్యవంశ చరిత్రని, ఆ వంశవృక్షం మొత్తాన్ని జనకునికి వివరిస్తాడు. దాని ప్రకారం మొట్టమొదట సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ. ఆయనకు పది మంది మానసపుత్రులు. వారిలో మరీచి ఒకరు. మరీచి కొడుకు కశ్యప ప్రజాపతి. ఈయనకున్న ప్రధాన భార్యలు ఇద్దరు, దితి మరియు అదితి. వీరిలో దితికి దైత్యులు, అదితికి ఆదిత్యులు పుడతారు. వీరు పన్నెండు మంది. వీరినే ద్వాదశాదిత్యులు అంటారు. వీరిలో ఎనిమిదవ వాడు వివస్వాన్. ఈయనే సమస్త భూమండలానికి వెలుగును ప్రసాదించి సమస్త ప్రాణకోటికి ఆహారాన్ని అందించే సూర్యభగవానుడు. సూర్యుని కొడుకు మనువు. మనువు కొడుకు ఇక్ష్వాకుడు. ఈయనే అయోధ్యానగరాన్ని నిర్మించాడు. ఇక్ష్వాకుని కొడుకు కుక్షి. కుక్షి కొడుకు వికుక్షి. వికుక్షి కొడుకు బాణుడు. బాణుడి కొడుకు అనరణ్యుడు. అనరణ్యుని కొడుకు పృథువు. ఈయన పాలించడం వలనే భూమిని పృథ్వీ అని కూడా పిలుస్తారు. పృథ్వీ కొడుకు త్రిశంకు. విశ్వామిత్రుడు త్రిశంకు స్వర్గాన్ని నిర్మించినది ఈయన కోసమే. త్రిశంకుని కొడుకు దుందుమారుడు లేక యువనాశ్వుడు. దుందుమారుని కొడుకు మాంధాత. మాంధాతుని కొడుకు సుసంధి. సుసంధి కొడుకు ధ్రువసంధి. ధ్రువసంధి కొడుకు భరతుడు. ఈయన పాలించడం వల్లనే మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చింది. భరతుని కొడుకు అశీతుడు. అశీతుని కొడుకు సగరుడు. సగరుని కొడుకు అసమంజసుడు. అసమంజసుని కొడుకు అంశుమంతుడు. అంశుమంతుని కొడుకు దిలీపుడు. దిలీపుని కొడుకు భగీరథుడు. ఈయనే తమ పితృదేవతలైన సగరుల శాప విముక్తి కోసం ఘోర తపస్సు చేసి దేవగంగను భూమికి తెచ్చాడు. భగీరథుని కొడుకు కకుత్సుడు. కకుత్సుని కొడుకు రఘువు. రఘువుని కొడుకు ప్రవృద్ధుడు. ప్రవృద్ధుని కొడుకు శంఖనుడు. శంఖనుడి కొడుకు సుదర్శనుడు. సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు. అగ్నివర్ణుడి కొడుకు శీఘ్రవేదుడు. శీఘ్రవేదుని కొడుకు మరువు. మరువు కొడుకు ప్రతిష్యకుడు. ప్రతిష్యకుని కొడుకు అంబరీషుడు. అంబరీషుని కొడుకు నహుషుడు. నహుషుని కొడుకు యయాతి. యయాతి కొడుకు నాభాగుడు. నాభాగుని కొడుకు అజుడు. అజుని కొడుకు దశరథుడు. ఆ దశరథ మహారాజు కొడుకులే ఈ శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు మరియు భరత శత్రుఘ్నులు అని శ్రీరామచంద్రుని వంశవృక్షం మొత్తాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరిస్తాడు. అంత అద్భుతమైన వంశచరిత్ర కలిగిన రామయ్య సీతమ్మను వివాహం చేసుకోవడం జనకునికి మరింత సంతోషాన్నిస్తుంది.